బిగ్ బాస్ సీజన్ 9లో ఆరో వారం ఎలిమినేషన్లో భరణి ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వెళ్తున్నప్పుడు భరణి ఇద్దరు కంటెస్టెంట్లపై బిగ్ బాంబ్ వేయడానికి అనుమతి అడగ్గా నాగార్జున గారు ఒప్పుకున్నారు. తనూజ విషయంలో భరణి దువ్వాడ మాధురి మరియు ఆయేషాలపై బిగ్ బాంబ్ వేస్తున్నట్లు చెప్పారు. భరణి దానికి కారణం చెప్తూ తనూజ డే 1 నుంచి ఇప్పటి వరకు హౌస్లో చాలా అంటే చాలా పనిచేస్తుంది. ముఖ్యంగా వంటగది సెక్షన్లో ఎక్కువగా టైం కేటాయించి అందరికీ అన్నపూర్ణాదేవిలా వండి పెడుతుంది. కానీ దువ్వాడ మాధురి గారు వచ్చినప్పటి నుండి పనులు చెప్పినప్పుడు నేను చేయను, మీరు చెప్తే చేస్తారా అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కిచెన్ దగ్గర ఊరికే అలా కలుపుతూ ఉండడం తప్ప అసలు ఆవిడ పనే చేయరు అని చెప్పారు. ఆయేషా గురించి మాట్లాడుతూ ఆమెకు ఎప్పుడైనా మనం పనులు చెప్తే ఆ పనులు అసలు చేయనే చేయరు అని, ఒకవేళ కెప్టెన్ మాట వినాలి కాబట్టి ఏ సెక్షన్లోనైనా పనిచేస్తే అక్కడ వేరే వాళ్ళతో గొడవ పెట్టుకుంటుంది అని చెప్పారు. హౌస్లో అందరితో పోల్చుకుంటే వీళ్ళిద్దరే ఎప్పుడు చూసినా ఏ పనులు చేయకుండా రెడీ అయ్యి కూర్చుంటారు. కాబట్టి వీళ్ళిద్దరి మీదే బిగ్ బాంబ్ వేస్తూ తనూజకు ఈ వారం రెస్ట్ ఇచ్చి పనులన్నీ కూడా మీరిద్దరే చేయాలి అంటూ భరణి స్ట్రాంగ్గా చెప్పారు. భరణి వెళ్తూ వెళ్తూ బిగ్ బాంబ్ వేయడంతో మాధురి ఆయేషాలు బిక్కమొహం పెట్టుకున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.